Cinema అనే రంగుల ప్రపంచంలోకి కోటి ఆశలతో అడుగుపెట్టేవారు ఎందరో ఉన్నారు. ఆ రంగంలో అవకాశం లభించటం ఒక ఎత్తైతే, సక్సెస్ సొంతం చేసుకోవటం, ఆ సక్సెస్ను కొనసాగించటం మరో ఎత్తుగా చెప్పుకోవచ్చు. ఈ రంగుల ప్రపంచంలో ఎప్పుడు ఎవరికి అవకాశం వస్తుందో, ఎవరు అమాంతం సూపర్ స్టార్స్గా మారిపోతారో ఎవ్వరూ ఊహించలేరు. సినీ రంగుల లోకంలో స్టార్ అవ్వాలంటే లక్ కూడా కలిసి రావాలి. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అత్యధిక ఫ్లాపుల హీరోగా చెత్త రికార్డు సాధించాడు ఆ హీరో. తన కెరియర్లో మూడు వందల సినిమాలు చేయగా అందులో రెండు వందలకు పైగా ఫ్లాప్స్. ఓ హీరో కెరీర్లో నాలుగైదు ఫ్లాపులు ఎదురైతే కెరీర్ అయిపోయిందని అంటారు. అలాంటిది వరుసగా మూడు ఫ్లాపులు ఎదురైతే ఇండస్ట్రీలో కనిపించడమే కష్టమవుతోంది. కానీ ఓ హీరో మాత్రం కెరీర్లో రెండు వందలకు పైగా ఫ్లాపులు ఎదురైనా సూపర్ స్టారుగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయాడు. ఈ హీరో సినీ ప్రయాణం ఓ వార్ని గుర్తు చేస్తోంది. జీవితంలో ఎన్నో ట్విస్టులు, సాధారణ స్థాయి నుండి దేశంలోని అత్యధిక ట్యాక్స్ పేయర్గా ఎదిగాడు. ఒకప్పుడు తుపాకీ పట్టి బంగ్లార్ చెలే జీవిత పోరాటం అని నినదించిన అతడు సమాజంలో కలిసి అంచెలంచెలుగా ఎదిగిన ఆ హీరోకి భారత ప్రభుత్వం ఏప్రిల్ ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగున పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఆ హీరో ఎవరో కాదు, బాలీవుడ్ నటుడు mithun chakraborty. ఈయన అసలు పేరు గౌరంగ. ఒకప్పుడు నక్సలైట్. పంతొమ్మిది వందల యాభై జూన్ పదహారున కల్కత్తాలో జన్మించారు. బీఎస్సీ చదివిన తర్వాత అతను పూణేలోని ఫిల్మ్ అండ్ టెలివిజన్ ఇన్స్టిట్యూట్ నుంచి గ్రాడ్యుయేషన్ చేశాడు. మిథున్ the naxalite గ్రూపులో చేరి నక్సలైటుగా మారాడు. ఆ తర్వాత గౌరంగ అనే పేరును మిథునుగా తనకు తానుగా మార్చుకున్నాడు. పంతొమ్మిది వందల అరవైల చివరిలో నక్సల్ ప్రభావంతో పోరాటంలోకి దూకారు. కల్కత్తాలో నక్సలైట్ పోరాటం సాగుతున్న సమయంలో చారు ముజుందార్తో కలిసి పనిచేశారు. అప్పటి బెంగాల్లో నక్సలైట్లపై పోలీసుల అణచివేత కారణంగా మిథున్ అజ్ఞాతంలోకి వెళ్లవలసి వచ్చింది. కొంతకాలం పాటు పరారీలో ఉన్నాడు. అతను నక్సలైటు కావడం కుటుంబం తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ సమయంలో అతని సోదరుడు ప్రమాదంలో మరణించాడు. ఇంటికి తిరిగి వచ్చాడు మిథున్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మృగాయ అనే బెంగాలీ చిత్రం ద్వారా ఆయన సినీ ప్రపంచంలో అడుగుపెట్టారు mithun chakraborty. మొదటి సినిమాకే ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు కూడా గెలుచుకున్నారు. అయితే బాలీవుడ్ పరిశ్రమలో టాలెంట్తో పాటు అందం కూడా ముఖ్యమే. నేషనల్ అవార్డు వచ్చినా సరే సన్నగా పెద్దగా రంగులేని తనకు అవకాశాలు రాలేదు. ఏ టాప్ హీరోయిన్ నాతో పనిచేయటానికి ఇష్టపడేది కాదు. చిన్న హీరోతో సినిమా తీయడమేంటి అనుకునేవారు అందరూ.
ఎంతోమంది నువ్వు హీరో ఏంటి? నువ్వు ఎప్పటికీ హీరోవు కాలేవు. నిన్ను హీరోగా తీసుకోరు అనే కామెంట్స్ మిథున్ చక్రవర్తికి ఎప్పుడూ వినిపిస్తూ ఉండేవి. అంతేకాదు, ఓకే అనుకొని సినిమాలు అనౌన్స్ చేశాక కూడా మేము మిథున్ చక్రవర్తితో నటించలేము అని వెళ్ళిపోయేవారు హీరోయిన్స్. బాలీవుడ్లో తెలుపు రంగు మీద ఉన్న ఇష్టం వల్ల రంగు తక్కువగా ఉన్నాడని ఎవరూ మిథున్ చక్రవర్తిని పట్టించుకోలేదు. అయితే ఆ సమయంలోనే టాక్దీర్ అనే మూవీలో ఆఫర్ వచ్చింది మిథున్ చక్రవర్తికి. కానీ హీరోయిన్ తనతో నటించి సినిమా పూర్తి చేస్తుందా లేదా అనే సందేహం మాత్రం ఉండేది. షూటింగ్ జరుగుతున్నన్ని రోజులు మిథున్కైతే ఆ సినిమా హీరోయిన్ జీనత్ అమన్ మిథున్తో మంచి స్నేహపూర్వకంగా ఉంటూ సినిమా పూర్తి చేసింది. ఇంకేముంది, సినిమా సూపర్ హిట్. కాకపోతే ఏ గ్రేడ్ యాక్టర్గా మంచి పేరు వచ్చింది. ఈ సినిమా గురించి మాట్లాడుతూ mithun chakraborty ఓ షోలో ఇలా అన్నారు. నేను ఎప్పటికీ నా హీరోయిన్ జీనత్ గారికి రుణపడి ఉంటాను అని చెప్పుకొచ్చారు. అన్నీ దాటి బాలీవుడ్లో మంచి పేరును దక్కించుకున్న తర్వాత కూడా బాలీవుడ్లోని కొందరు ఆయనను B grade star, C grade star అంటూ తక్కువ చేసి మాట్లాడేవారు. సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసేవారు. దానివల్ల వచ్చే డబ్బు కనీసం ఆయన రోజువారీ అవసరాలకు కూడా సరిపోయేది కాదు. ఒకసారి ఒక జర్నలిస్ట్ మిథున్ ఇంటర్వ్యూ కోసం వస్తే ఆయన లంచ్కు డబ్బులు ఇస్తేనే ఇంటర్వ్యూలో ఇస్తానని చెప్పారట. కానీ అవేవీ ఆయన ఎదుగుదలను ఆపలేకపోయాయి. ఎయిటీస్లో mithun chakraborty బాలీవుడ్ను ఒక ఆట ఆడించారు. అంతేకాకుండా ఆయనకు పేదవారి అమితాబ్ బచ్చన్ అని పేరు కూడా వచ్చింది. అంటే అమితాబ్ బచ్చన్ లాంటి పెద్ద స్టార్లను పెట్టి సినిమా తీయలేని నిర్మాతలు మిథున్ చక్రవర్తిని హీరోగా ఎంపిక చేసేవారు. ఇది మాత్రమే కాదు, ప్రేక్షకులు ఇంకా ఆయనకు ఎన్నో పేర్లు పెట్టుకున్నారు. అంతేకాకుండా చాలాసార్లు ఆయనను ఫ్లాప్ హీరో అని ప్రకటించినా మళ్లీ కంబ్యాక్ ఇస్తూనే వచ్చారు మిథున్. దీంతో మిథున్ చక్రవర్తికి అవకాశాలు క్యూ కట్టాయి. ఏడాదికి ఐదారు సినిమాలు చేస్తూ వచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన డిస్కో డాన్సర్ మూవీతో యూత్ ఐకాన్గా మారిపోయాడు. ఈ మూవీలో అతడి యాక్టింగ్, డాన్సులు, డైలాగ్స్, డ్రెస్సింగ్ స్టైల్కు యూత్ ఫిదా అయ్యారు. బాక్సాఫీస్ వద్ద డిస్కో డాన్సర్ మూవీ వసూళ్ల సునామీని సృష్టించింది. వంద కోట్ల వరకు వసూళ్లను రాబట్టిన డిస్కో డాన్సర్ మూవీ ఇప్పటికీ బాలీవుడ్ సినీ చరిత్రలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన సినిమాల్లో ఒకటిగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల రూపాయలు కలెక్ట్ చేసిన మొట్టమొదటి ఇండియన్ సినిమాగా రికార్డుకెక్కింది. షోలే, క్రాంతి తర్వాత ఇండియాలో ఎక్కువ కలెక్షన్స్ సాధించిన చిత్రం డిస్కో డాన్సర్. ఈ రికార్డును పదేళ్ల వరకు ఏ చిత్రం బద్దలగొట్టలేకపోయింది.
సురక్ష అనే సినిమాలో ఇతర స్టార్లను ఇమిటేట్ చేస్తూ ఆయన చేసిన డ్యాన్స్ ఒక రేంజ్లో పాపులారిటీ తెచ్చిపెట్టింది. ఎన్నో ఆఫర్లు కూడా వచ్చాయి. కానీ అన్నీ డాన్సర్ పాత్రలే వచ్చాయి. దీంతో బాలీవుడ్లో మిథున్కు నేషనల్ డాన్సింగ్ సెన్సేషన్ అని గుర్తింపు దక్కింది. ఎయిటీస్లో అమితాబ్ బచ్చన్, రాజేష్ ఖన్నా లాంటి హీరోలు బాలీవుడ్ను ఏలుతున్న సమయంలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, పెద్ద డైరెక్టర్లతో పనిచేయకుండా స్టార్గా ఎదిగి అందరినీ ఆశ్చర్యపరిచారు mithun chakraborty. ఆయనను డైరెక్ట్ చేయటం వల్లే బి గ్రేడ్ డైరెక్టర్స్ అంతా ఏ గ్రేడుగా మారిపోయారు. తనతో పాటు పలు డైరెక్టర్ల కెరీర్ గ్రాఫ్ కూడా పెరిగిపోయింది. తాహేదార్ కథ, స్వామి వివేకానంద వంటి చిత్రాలకు మిథున్కు నేషనల్ అవార్డు కూడా దక్కింది. స్వామి వివేకానంద చిత్రంలో రామకృష్ణ పరమహంస అనే పాత్ర మిథున్ కెరీర్లోనే బెస్ట్ అని ఇప్పటికీ ప్రేక్షకులు మాట్లాడుకుంటారు. ఈ సినిమా తర్వాత మణిరత్నం లాంటి దర్శకులు సైతం ఆయనతో సినిమాలు చేయాలనుకున్నారు. పెద్ద దర్శకులతో సినిమాలు చేయటం కోసం మిథున్ ఎప్పుడూ తప్పుడు దారిలో వెళ్లేవారు కాదు. ఎయిటీస్లో రష్యాలో సైతం మిథున్ డిస్కో డాన్స్కు ఫ్యాన్స్ ఉండేవారు. mithun chakraborty ఎప్పుడూ పార్టీలకు దూరంగా ఉండేవారు. ఎప్పుడైనా వెళ్తే అమితాబ్ బచ్చన్, వినోద్ ఖన్నా లాంటి స్టార్ హీరోలను వదిలేసి మీడియా అంతా మిథున్ చుట్టూ చేరుకునేవారు. అంటే నమ్మశక్యం కాదు, కానీ నమ్మి తీరాల్సిందే. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు mithun chakraborty మూడు వందల వరకు సినిమాలు చేయగా అందులో రెండు వందలకు పైగా ఫ్లాపులున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఏడు వరకు తొమ్మిదేళ్ల కాలంలో mithun chakraborty సినిమాలు ముప్పై మూడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యాయి. ఈ ఫెయిల్యూర్స్ ఎఫెక్ట్ అతడిపై పెద్దగా పడలేదు. అవకాశాలు తగ్గలేదు సరికదా, మరింత పెరిగాయి. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అత్యధిక ఫ్లాపులు ఎదుర్కొన్న హీరోగా రికార్డు mithun chakraborty సొంతం. mithun chakraborty తెలుగులో కూడా నటించారు. వెంకటేష్, పవన్ కళ్యాణ్ కలిసి నటించిన గోపాల గోపాల మూవీలో మెయిన్ విలన్గా నటించి మెప్పించారు. కాగా mithun chakraborty యోగితా బాలినిని వివాహం చేసుకున్నారు. అయితే మిథున్ శ్రీదేవిని కూడా పెళ్లి చేసుకున్నట్టు అప్పట్లో టాకు నడిచింది. కానీ అందులో నిజమెంత అనేది ఎవరికీ తెలియదు. మిథున్ చక్రవర్తికి నలుగురు పిల్లలు. కాగా చెత్తకుండీలో పడి ఉన్న చిన్నారిని దత్తత తీసుకొని పెంచి పెద్ద చేశారు. మిథున్ చక్రవర్తికి కుక్కలంటే మహా ఇష్టం. ఎంతిష్టమంటే ఏకంగా నూట పదహారు కుక్కలు పెంచుతున్నాడు. అంతేకాదు, ఆ కుక్కలకు కూడా లగ్జరీ లైఫ్ని ఇచ్చాడు. కుక్కల కోసం నలభై ఐదు కోట్ల విలువైన విలాసవంతమైన బంగ్లాను రిజర్వ్ చేశారు మిథున్. ఆయన డాగ్ లవర్ అంటానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఇంకేముంటుంది? ముంబైలోని దేశవ్యాప్తంగా ఉన్న ఇతర ప్రాంతాలలో నూట పదహారు కుక్కలను ఆయన పెంచుకునేవారు.
అంతేకాదు, ముంబై సమీపంలోని మడ్ ఐలాండ్లో ఒకటిన్నర ఎకరాల ఆస్తిలో డెబ్బై ఆరు కుక్కలను పెంచారు మిథున్. హౌసింగ్ డాట్ కామ్ ప్రకారం మిథున్ కుక్కల కోసం కేటాయించిన ఆస్తుల విలువ దాదాపు నలభై ఐదు కోట్లు ఉంటుందని అంచనా. ఈ విషయం గురించి mithun chakraborty కోడలు నటి మదాల్సా శర్మ ఓ ఇంటర్వ్యూలో కుక్కల గురించి మాట్లాడింది. కుక్కల కోసం ప్రత్యేక గదులు ఉన్నాయని, కుక్కల సంరక్షణకు సిబ్బందిని నియమించినట్టు, కుక్కలను పిల్లల్లాగే చూస్తారనే విషయాలను చెప్పుకొచ్చింది. కుక్కల విషయంలో mithun chakraborty ఎంత ప్రేమగా ఉంటారో ఈ ఘటనతో మనకు అర్థమవుతోంది. ఈ స్టార్ హీరో చిన్నారిని దత్తత తీసుకుని పెంచటం, కుక్కల కోసం అన్ని ఏర్పాట్లు చేయటం చూస్తే సినిమాల్లోనే కాదు, మిథున్ రియల్ లైఫ్లో కూడా హీరోనే.